వేటపాలెం మండలం రావూరిపేటలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య తనయుడు అమర్నాథ్ హాజరయ్యారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో భాగంగా పేదలకు చీరల పంపిణీతో పాటుగా సుమారు రెండు వేల మందికి అన్నదానం చేశారు.
ఈరోజు నట సార్వభౌముడు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి కార్యక్రమంలో ఈరోజు ఎంతో అందరూ కలిసి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నాయకుడు, మహా గొప్ప రాజకీయవేత్త, మహానటుడు, ఆంధ్రుల ఆత్మాభిమాన ఆత్మాభిమానాన్ని సొరగొన్న గొప్ప నాయకుడు, ప్రపంచ తెలుగువారు మెచ్చే తెలుగుదేశం పార్టీని పెట్టి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి తెచ్చిన గొప్ప వ్యక్తి గురించి ఇవాళ మనందరం కూడా మననం చేసుకుంటాం. కానీ రేపు ఒక సంవత్సరం తర్వాత మీరు విజయవాడ వెళ్ళక్కర్లేదు, గుంటూరు వెళ్ళక్కర్లేదు, జరిగితే ఇక్కడే న్యాయం జరుగుతుంది, లేకపోతే లేదు. అది పర్చూరికి మనకి బాపట్లకి కలిపి మన హాస్పిటల్లో క్రిటికల్ కేర్ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది.